ఫస్ట్ అయితే అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక మాకైతే మాత్రం పండగ, ఈ జెండా వందన పండుగ వస్తుందంటే పొద్దుగల 3 గంటలకే లేస్తాం, మొత్తం ఫ్రెష్ అయిపోతాం. ఇక ముందుగానే రెడీ చేసుకున్న అలంకారంతో, అంటే కలర్ కలర్ కాదు, నీట్ అయిన యూనిఫాము, మ్యాచింగ్ గాజులు, పువ్వులు, బొట్టులు ఇవన్నిటితోని బందోబస్తుగా రెడీ అవుతాం. ఫస్ట్ మా హాస్టల్లో జెండా ఎగరేస్తాం. అది కూడా ఎర్రకోట దగ్గర అయిపోయిన టైం నెక్స్ట్ మినిటే మా హాస్టల్లో ఎగరేసుకుంటాం, అది కూడా ఫుల్ అలంకారంతో. అది అయిపోయిన తర్వాత గేట్ నుంచి అడుగు బయట పెట్టినాము అంటే కథం, ఇక జంటలు వస్తాయి. మన దోస్తుంటాయి కదా, మన ప్రాణ మిత్రురాలు, కథం జెండాలు పట్టేసుకుంటామా, అడుగు బయట పెడతాం. పెట్టగానే ఇక మాకు ఫస్ట్ మాకు స్కూల్ కంటే ముందు కొన్ని గవర్నమెంట్ ఉంటాయి. ఏంటిది, ఒకటి ఆఫీస్ ఉంటుంది, దాని తర్వాత హాస్పిటల్ ఉంటుంది, పోలీస్ స్టేషన్ ఉంటుంది. వీటన్నిటి దగ్గర జెండా ఎగిరేస్తాము, వాళ్ళు ఇచ్చిన స్వీట్ తీసుకుంటాము, కథం రోడ్ ఎంబటి పోతూ ఉంటాం. పోతాం డైరెక్ట్గా స్కూల్ దగ్గర. స్కూల్ ఇక వెళ్ళే దగ్గర కూడా ఆల్రెడీ ప్రిపేర్గా కొంతమంది ఉంటారు. అంటే కొంచెం మెయిన్ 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 సెంటర్లని, యూత్ అసోసియేషన్లని, ఇంకా గవర్నమెంట్ అక్కడ ఏమైనా ఆఫీసర్లు ఉండి రిటైర్ అయినా అంటే వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకుంటారు. బస్ స్టాప్లు, ఆటో స్టాండ్లు, కొంతమంది కిరాణం వాళ్ళు కూడా ఇలా సెటప్ చేసుకుంటే అక్కడ ఒక్కొక్క దగ్గర 2 మినిట్స్ అయినా ఆగి, అది కూడా జస్ట్ మనం ఫ్లాగ్ ఎగరేసి పాట పడేంత వరకు వెయిట్ చేయడము, అదంతా వెళ్ళడం. ఇక టోటల్గా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక స్కూల్లో కూడా ఎగరేస్తారు. ఎగిరేసిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్తాం, ఎందుకంటే మిగిలిన మొత్తం ఊరిని కూడా జుట్టు వేయాలి కదా. అంటే ఒక్కొక్క గల్లీలో ఒక్కొక్కరు పెద్దవాళ్ళు ఉన్నారంటే వాళ్ళ తరపున అందరు పెట్టేసుకుంటారు కదా. ఇలా మొత్తం అందరినీ చుట్టి మళ్ళీ స్కూల్కి వచ్చేసరికి దాదాపుగా 10-11 అవుతుంది. ఆ టైంలో ఊర్లో మొత్తం కూడా ఏ ప్లేస్లో కూడా ఖాళీ లేకుండా అందరు జెండాలు ఎగరేస్తారు. ఎగరేసిన తర్వాత ఇక స్కూల్కి రాగానే గిఫ్ట్లు ఇవ్వడం, అంటే ముందు రోజు జరిగిన ప్రోగ్రామ్స్ ప్రకారంగా వాళ్ళకి గెలిచిన వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. ఇలా గిఫ్ట్లు ఇచ్చిన తర్వాత కొంతమంది స్పీచ్లు చెప్తారు. ఏంటిది గణతంత్ర దినోత్సవ స్పెషల్ ఏంటిది అనేది స్పీచ్లు చెప్పడము, కొంతమంది ఆ పాటలకి డ్యాన్స్ చేయడము. ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఫినిష్ అయిపోయిన తర్వాత ఇక మన పీటీ టీచర్ వస్తుంది, మైక్ పట్టుకుంటుంది. అరే పిల్లలు, మీ మీ క్లాస్ రూమ్లోకి వెళ్ళి మీ మీ రూల్ నెంబర్ ప్రకారం కూర్చోండి అనగానే కథం రయ్యు అని పోతాం మా క్లాస్ రూమ్లో. మా రూల్ నెంబర్ ప్రకారం మంచిగా మేము తిష్టేసి కూర్చున్నాం. కూర్చోగానే ఇప్పుడు ఏమొస్తుంది మాకు స్వీటు? ఓన్లీ బిస్కెటే ఇస్తారా, లడ్డు కూడా ఇస్తారా, లడ్డుతో పాటు కార కూడా ఇస్తారా, లేకపోతే ఓన్లీ బనానా ఇస్తారా, ఏమి ఇస్తారు, ఏం వస్తుంది అనే ఒక ఎగ్జైట్మెంట్తో ఉండగానే టీచర్ కథం పిలుస్తుంది. ఆ బుట్టలకి వెళ్ళి ఒకటి తీస్తుంది, ఇట్లా ఇస్తుంది. ఆ స్వీట్ మాకు ఏముంటుంది రెగ్యులర్గా మాకైతే చాలా వరకు లడ్డు కారం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు బాదుషా, బనానా కొంచెం ఎక్స్ట్రా యాడ్ అయితే యాడ్ అయ్యేది. ఇక ఇవి ఇయ్యగానే కూర్చుంటాం, గ్యాంగ్ అంతా కూర్చుంటాం, అవి తింటాం. తినగానే ఇక ఏం చేస్తాం, నెక్స్ట్ ఏమైనా బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ ఉందా అంటే కొంతమంది ఏం చేస్తారు, చాలా బ్యాచ్ ఉంది అని అంటే సినిమాకి వెళ్ళడము, బ్యాచ్ బ్యాచ్ అంటే టోటల్ స్కూల్ మొత్తం కూడా దగ్గరలో ఉన్న థియేటర్లో సినిమాకి వెళ్ళడము. ఒకవేళ సినిమాలు ఏం మంచి ఆడట్లేదు అని అంటే ఒక పార్క్ దగ్గరికి వెళ్ళడము, లేదంటే ఇంకేదైనా మంచి ప్లేస్. టోటల్గా ఈ రోజు మొత్తాన్ని కూడా ఈ జెండా వందనాన్ని సెలబ్రేట్ చేసుకునే ఉండే విధంగా ఉండే ప్లేస్లకైతే వెళ్ళడం, సాయంత్రం దాకా టైం స్పెండ్ చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయేది. ఇలా ఉండేది. అసలు ఒక్కసారి ఇట్లా కళ్ళు మూసుకుంటే అసలు నేను చీరలో లేను, నా స్కూల్ డ్రెస్లో నేను రిబ్బన్స్ కట్టుకొని ఇక్కడ జెండా పెట్టుకొని నా చేతులకు అంతా మైదాకు జెండా వందనాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ నాకు ఇచ్చిన కొంచెం లడ్డు కొంచెం కార రెండు కాంబినేషన్లు కొంచెం కొంచెం తింటూ ఉన్నా ఆ మెమొరీస్ అన్నీ కూడా నాకు గుర్తుకొస్తున్నాయి తెలుసా. మీ అందరికీ కూడా గుర్తుకొచ్చే ఉంటుంది. మరి మీ ఫేవరెట్ ఇయర్ ఏది? ఇలా మర్చిపోలేని విధంగా మీరు జరుపుకున్న జెండా పండుగ ఏంటిది కామెంట్ చేయండి. నాకు కామెంట్ చేయడానికంటే ముందు మీకు జెండాలు అనగానే మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా గుర్తొచ్చే ఉంటారు. ఇక బాయ్స్ గర్ల్స్ మీ మీ ఫ్రెండ్స్ క్లోజ్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా వాళ్ళని గుర్తు చేసుకొని వాళ్ళతో ఒక్క నిమిషం విషయం చెప్పుకునే వరకు మంచిగా మాట్లాడుకొని అప్పుడు మీ స్కూల్ మెమరీస్ అన్నిటిని కూడా గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ వరకు చాలు, ఎందుకంటే నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నేను కూడా కాల్ చేయాలి కదా. మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటి వాళ్ళనైతే నేను ఏం అనలేను, ఎందుకంటే చూస్తున్నారు కదా ఎంత సౌండ్తో మాట్లాడినా మనకి ఎలాంటి స్పీకర్ డిస్టర్బెన్స్ లేదు. చెప్పాలంటే మనకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే 10 స్కూళ్ళకి ఎబో ఉన్నాయి. అంతేందుకు నేను బయటికి కూడా వెళ్ళిన ఆ స్కూల్ దగ్గర నిల్చొని గేటు లోపలికి తొంగి చూస్తే తప్ప వాళ్ళు ఏం సెలబ్రేట్ చేస్తున్నారు అనే మైక్ సౌండ్ వినబడతలేదు. టోటల్గా మేము ఒక 7-8 స్కూళ్ళను కవర్ చేసినాం కావచ్చు. ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ కానీ ఏ సౌండ్ అంటే ఇవాళ జనవరి 26 గణతంత్ర దినోత్సవం జెండా వందన పండుగనే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అన్న హడావిడి అయితే ఏం లేదు. అంటే నేను వీళ్ళని తిట్టట్లేదు, మనదే గొప్ప అని మెచ్చుకోవట్లేదు. మాకు జరిగిన విషయం ఇలా ఉంది, ఇప్పుడు ఇలా ఉంది అని మాత్రమే చెప్తున్నా.